ఏనా పైన ఉన్నాయి ఇవి? ఆ? ఉన్నాయా? ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి గోధుమ పుల్ల వరుస ఉన్నటువంటి ఫ్రెండ్స్, మరి సీమ ఎద్దులు అని చెప్పుకోవచ్చు. కనిపిస్తున్నాయి మీకు సీమ కాటు. ఏం చెప్పినారా కాటు రేటు ఇవి?
1.20 చెప్పిన.
1.20. ఫ్రెండ్స్, మరి ప్రైస్ రేట్ వచ్చేసి 1,20,000, 1,20,000గా చెప్తున్నారు. మరి ఏమైనా పళ్ళు వరుస ఉన్నాయా? అన్ని కలిపినాయి?
కలిపినాయన.
అన్ని కలిపినాయి. అవునవునా? బాబుతున్నాయి గిల్లలు భరోసా?
భరోసా.
బాబుతున్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
అర్లబండ.
అర్లబండ గ్రామం, మండలం దానికి? కోసిగి మండలం, కర్నూలు జిల్లా. వ్యాపారమా?
అవునా.
వ్యాపారం. మరి ఈ వారానికి ఇదొక కాడని ఇంకా ఏమైనా తెచ్చినారా?
లేదు, ఒక్క కాడేలే.
ఈ వారానికి అయితే ఇది ఒక్క కాడే. రైట్. మరి ఫిక్స్ రేట్ అయితే మరి ఒకటి
20 చెప్పినాము. ఒకటి పైన అయితే ఇచ్చేస్తాం.
ఒకటి పైన అయితే మాట్లాడుకోవచ్చు. రైట్. మీ నెంబర్ ఏం చెప్తాను మరి?
97.
97.
01.
01.
43.
43.
96.
96.
57.
లాస్ట్ 57. ఫ్రెండ్స్, మరి చూశారు కదా, ఎద్దుల వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడుకోండి. ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే ఆదోని శుక్రవారం ఎద్దుల సంత. Thanks for watching Gana Farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్.